హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈ రోజుకి నా డైట్ అయితే సెవెంత్ డే, సెవెంత్ డేనో సిక్స్త్ డేనో డేట్ అయితే చూసి మళ్ళీ చెప్తాను కరెక్ట్గా. నేనైతే చెప్పాను కదా ఈ రోజు నుంచి, అంటే నిన్నటి నుంచే, అంతేలేండి, నిన్నటి నుంచి ఫిఫ్త్ కదా, ఈరోజు సిక్స్త్ డే నా డైట్ అయితే స్టార్ట్ అయ్యి సక్సెస్ఫుల్గా అయితే రన్ అయితే అవుతుంది. నేను ఎప్పుడైతే నిద్ర అయితే లేసాను. టైం వచ్చి 7 అయితే ఏమో అవుతుంది. ఫ్రెండ్స్ వాళ్ళ డాడీ ఇంకా నిద్రపోతానే ఉన్నారు. ఈ రోజు నుంచి ఖచ్చితంగా వ్లాగ్స్ అంటే డైలీ అంటే షార్ట్ వ్లాగ్ కానీ లాంగ్ ఈ వ్లాగ్ కానీ ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. ఒక పక్క అయితే వెయిట్ లాస్ డ్రింక్, ఇంకో పక్క మా హస్బెండ్కి మా ప్రిన్స్కి వచ్చి పాలు. ఇది రాత్రి అయితే వండాను అన్నం, తనైతే తినలేదు మా హస్బెండ్, మిగిలిపోయింది. ఇంక ఇది పడేయడం తప్ప చేసే పని అయితే లేదు, ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ ఇది తినను కాబట్టి. ఇవైతే కంప్లీట్ చేయాలి. పప్పు ప్రిన్స్ కోసం అయితే చేస్తే వాడు అసలు కొద్దిగా కూడా తినలేదు పప్పుతో. చేసిన ఫస్ట్ పని ఏం చేస్తానంటే బ్రౌన్ రైస్ అయితే నానబెట్టేస్తాను. నిన్నైతే అసలు బ్రౌన్ రైస్ తినలేదు, అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నాకు డైట్ చేసినట్టే లేదు. ఇప్పుడైతే నానబెడుతున్నాను. లాస్ట్ టైం అయితే ఈ గ్లాస్ అయితే ఫుల్గా అయితే వేసాను కదా, రైస్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ అయిపోయాయి. అందుకని చెప్పి దీంట్లో ఇప్పుడు ముక్కాలు గ్లాస్కి అయితే తీసుకుని ఇంకా తక్కువైంది ఇది ముక్కాల కంటే, ఎందుకంటే ఒకసారి కొద్దిగా ముక్కాలు గ్లాస్ అయితే వేసాను, అలా అది ఎక్కువ అయిపోయింది. మేబీ ఈరోజు కొద్దిగా అయితే వేస్తున్నాను, ఎందుకంటే నేను ఫుల్గా తిన్నాను కాబట్టి. ఇదండి కడిగి అయితే వీటిని నానబెట్టేసాను, పక్కన పెట్టేస్తా ఉన్నాను. అండి పాలు కూడా కాగిపోయాయి, ఇవి రెడీ అయిపోయాయి. వాటరు వేడి వేడిగా ఉన్నాయి. అంట్లు కూడా కంప్లీట్ అయితే చేసేసాను. ఇప్పుడు వీటిని స్ట్రాంగ్ చేసుకొని తాగేయడమే. ఇది నిన్న తీసుకొచ్చాను ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే సూపర్గా ఉండే, అంటే హీట్ ఏం తగలట్లేదు నా చేతికి, చాలా అంటే చాలా బాగుంది అది. అయితే తాగడం అయితే కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. టైం అయితే కరెక్ట్గా ఇప్పుడైతే 9:30 అయితే అవుతుంది ఫ్రెండ్స్. మార్నింగ్ అంటున్నాను చూడండి, మార్నింగే కదా. ఇప్పుడైతే ఎందుకో తెలియదు పొద్దున్న నుంచి ఒక్కటే కళ్ళు అయితే తిరుగుతూ ఉన్నాయి. అందుకని చెప్పి యాక్చువల్గా 11కి అయితే నేను కాఫీ కానీ లేదా టీ కానీ అయితే తాగుతాను. ఇప్పుడే తాగుతున్నాను కాఫీ. అండి ఇవి ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే నానబెట్టాను, ఈవినింగ్ అయితే ఉడకబెడతాను వీటిని. కొద్దిగా అయితే కాఫీ అయితే కలుపుకుంటా ఉన్నాను, వితౌట్ షుగరు అని అనుకోబాకండి.
షుగర్ ఉంది, షుగర్ లేకుండా నేను తాగలేను. షుగర్ని కూడా మానిపించే ప్రయత్నం అయితే చేసుకోవాలి. ఇద్దండి ప్రిన్స్కి అయితే టిఫిన్కి వెళ్ళినప్పుడల్లా ఇలా ఒక బోండా అయితే తెచ్చుకుంటాడు వాడు. వాడి రౌడీ మామూలు అన్నమాట అది. టమోటా పచ్చడి అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్ ఈరోజు లంచ్కి అయితే. నాకు ఎందుకో తెలియదు కళ్ళు అయితే తిరుగుతున్నాయి, అందుకని మా డాడీకి చెప్పి జ్యూస్ అయితే తెప్పించుకున్నాను, ఫ్రూట్ జ్యూస్ ఇది. ఇది కూడా తాగకూడదు ఎందుకంటే షుగర్ వేసి ఉంటారు దీంట్లో. ఇదండి నాకైతే రైస్ అయితే పెట్టేసుకున్నాను, బ్రౌన్ రైస్. ఇది బాగా కాలిపోయింది చెయ్యి. అయితే నిద్రపోతా ఉన్నాడు, చూపిస్తాను చూడండి మా ఇంట్లోనే. ఇది తాగేసి ఇంకా వంట సెక్షన్ అయితే స్టార్ట్ అయితే చేయాలి. వంట అంటే ఏమైతే చేయట్లేదు, ఓన్లీ పచ్చడి మాత్రమే చేస్తున్నాను. ఎందుకంటే నైట్ చేసిన చికెన్ అయితే ఉంది, అలాగే అంతగా కావాలంటే ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకుంటాను. ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ అసలు కర్రీతోనే తినట్లేదు, ఓన్లీ ఇప్పుడు పెరుగు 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 అంటున్నారు. ఇంకా బ్రౌన్ రైస్ అయితే ఉడుకుతూనే ఉంది. ఇదైతే ఎండుమిర్చి అయితే వేయించి దీంట్లో వేసి పెట్టాను జార్లో. దాని టమాటా అయితే ఇలా మగ్గుతూ ఉన్నాయి. వైట్ రైస్ పెట్టేస్తున్నాను కుక్కర్లో. ఈ రోజుకైతే నా లంచ్ అయితే ఫ్రెండ్స్, మా హస్బెండ్ రావడానికి అయితే లేట్ అవుద్దంట, అందుకు నాకైతే చాలా అంటే చాలా ఆకలి వస్తుంది. ఇది నైట్ చేసిన చికెన్ కర్రీ, పక్కనైతే ఫ్యాన్ సౌండ్, ప్రిన్స్ నిద్రపోతా ఉన్నాడు. నేనైతే తినేస్తా ఉన్నా. ఇది ఇప్పుడు నేను చేసిన పచ్చడి. బ్రౌన్ రైస్ తింటుంటే అసలు స్టోర్ బిన్ తిన్న ఫీలింగే ఉంది ఫ్రెండ్స్. నాకైతే తినబుద్ధి పుట్టట్లేదు, కానీ తినాలి అందుకు తింటున్నాను. లంచ్ అయితే చేసేసి కొద్దిసేపు అయితే అలా పడుకొని టీవీ చూసాం నేను నా కొడుకు. ఇలా మా హస్బెండ్ అయితే వచ్చేసారు. మా డాడీ వస్తున్నారు అంటే లంచ్ ప్రిపేర్ చేయి అన్నారే కానీ వచ్చి కొద్దిగా అన్నం కూడా అయితే తినలేదు ఫ్రెండ్స్. ఎప్పుడైతే వచ్చి నాకు స్నాక్స్ ఏదైనా చెయ్యి అన్నారు, చేసే ఓపిక నాకు లేదు, అందుకని చెప్పి వేడివేడిగా పాప్కార్న్ అయితే ప్రిపేర్ అయితే చేసేసాను. ఒక పక్క నాకైతే టీ అయితే పెట్టుకున్నాను. టీ తాగేసి కొద్దిగా మైండ్ రిలీఫ్ అయిన తర్వాత వాకింగ్ అయితే వెళ్తాను. వెళ్ళి వచ్చిన తర్వాత స్నాక్స్కి అయితే అవి ముడి శనగలు అంటారు కదా, అవి ఉడకబెడతా ఉన్నాను, అవి తినేస్తా వచ్చి. నాకు ఒక్కటే టీవీ, ఇంకొక సైడ్ వచ్చి వేడి వేడి పాప్కార్న్. ఇవి కొత్త పాప్కార్న్ ఎలా ఉన్నాయో ట్రై చేయాలి. ఇంకో పక్క వచ్చి ముడి శనగలు. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇంత వేడిగా ఉన్న చీమలు పోవట్లే. టైం అయితే 5:30 అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్రౌండ్కి అయితే వెళ్తూ ఉన్నాము. నేను వాకింగ్కి ఈరోజు మా హస్బెండ్ కూడా అయితే వచ్చారు, ప్రిన్స్ అయితే వచ్చున్నాడు. వాడిని జీబులో అయితే తిప్పుతా ఉన్నాడు, అందుకని చెప్పి ఇదండి వాళ్ళైతే వెళ్తూ ఉన్నారు. ప్రిన్స్ ముందున్నాడు అసలు, వాళ్ళ డాడీ, ప్రిన్స్, సన్నీ, ఇంకో అమ్మాయి, పక్కింటి ఇద్దరు పిల్లలు.
మనవిత అయితే క్యాన్సిల్ అయితే అయిపోయింది. ఏమో అసలు ఆ పిల్ల రాలేదు. 5 అయిపోతే మా ఇంటి ముందు గేట్ వచ్చి ధనా ధనా కొడతా ఉంటుంది. ఈరోజు వాళ్ళ ఇంట్లో ఎవరో రిలేటివ్స్ అయితే వచ్చున్నారంట, అందుకని చెప్పి. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు వాడు. ఒక్కడే కూర్చోడానికి అయితే భయపడతా ఉన్నాడు, అందుకని సన్నీని అయితే కూర్చోబెట్టున్నాడు వాళ్ళ డాడీ. ఈరోజు మనవిత అయితే రాలేదు ఫ్రెండ్స్, మేమిద్దరమే 1 అవర్ అయితే తిరుగుతా ఉన్నాం. అంటే డైలీ 1 అవరే తిరుగుతాము. అంటే ఇప్పుడు 5:20కి అలా వస్తే 6:20కి అయితే ఇంకా కంప్లీట్ అయితే అయిపోద్ది తిరగడం మాది. ఏం చేద్దాం, తప్పదు కదా ఇంత కటౌట్లు వస్తే. ఈరోజు 10 రౌండ్స్ తిరిగాం ఫ్రెండ్స్. కరెక్ట్గా 6-8 అయితే అయింది టైము, వెళ్ళిపోతా ఉన్నాం. ఎందుకో తెలియదు నాకైతే కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, చెప్పాను కదా మార్నింగ్ నుంచి. అందుకనే ఆ పిల్లని కూడా అయితే వెళ్ళమన్నాను. prince ఏం చేస్తున్నాడు అక్కడ అయితే. వెదర్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది. అసలు మేము వాకింగ్ వచ్చినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైము ఇంత కూల్గా ఉండడం వెదరు. వీడైతే వచ్చినప్పటి నుంచి అసలైతే ఒక్కడే తిరగట్లే, ఇప్పుడు తిరుగుతున్నాడంట, అది చెప్తా ఉంది. ఫ్రెండ్స్ వెనకైతే prince అయితే వస్తా ఉన్నాడు. ఇప్పుడు సింగిల్గా తిరుగుతా ఉన్నాడు వాడు, భయం కొద్దిగా పోయింది.
వచ్చేసాం ఫ్రెండ్స్, చాలా ఆకలి వేస్తూ ఉంది, అందుకని కొద్దిగా స్నాక్స్గా అయితే ఇది తింటా ఉన్నాను.
ఈరోజు నైట్కి అయితే ఓన్లీ గోధుమ పిండి దోశ ఫ్రెండ్స్, రెండు వేసుకుని అయితే తినేస్తాను. టుడే అయితే వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.